శ్రీ నందమూరి తారక రామారావు గారు నటించినటువంటి జగదేకవీరుని కథ చిత్రంలో శివశంకరి ఆ కాలంలో ఎంత ప్రాముఖ్యతను సంతరించుకుందో అలాంటి పాటని, యాక్చువల్ ఆ పాటని బీట్ చేసే పాట రాలేదని నేను కొంచెం గర్వంగా నిర్భయంగా చెప్పడంలో నాకు ఎలాంటి అనుమానం లేదు. ఎందుకంటే మా గురువుగారు, మా గాడ్ ఫాదర్ శ్రీ మణిశర్మ గారు అంటుంటారన్నమాట. ఆ మాట చెప్పడం కూడా నాకు చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు ఏంటంటే మేము జనరల్గా ఈ విదేశాల్లో ప్రోగ్రామ్స్ చేయడానికి వెళ్ళినప్పుడు ఒక్కొక్క 30 పాటలు లిస్ట్ పెట్టుకుంటామండి. ఆ పాటలన్నింటినీ పాడుతుంటాం, అంటే మణిశర్మ గారి సంగీతంలో. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మా వాళ్ళు కొంచెం ప్రిపేర్ అవుతున్నారు అందుకని అనమాట. అయితే ఒక 10 పాటలు 15 పాటలు అయిన తర్వాత ఘంటసాల గారి ఈ పాట శివశంకరి పాడిన తర్వాత అని అంటారనమాట, అరే ఆ పాట చివరి పెట్టమనరా బాబు, ఆ పాట మధ్యలో పాడితే మళ్ళీ మన పాటలు ఎవరు వినరు, తేలిపోతాయి అని అంటారు. అంటే ఆయన గొప్పతనాన్ని నిదర్శనం తెలియజేయాలని నేను తెలియజేస్తున్నాను. సో ఆ పాటని బీట్ చేసే పాట ఇంతవరకు రాలేదు. బట్ తండ్రి గారు ఆ పాటకు అభినయించారు, తనయుడికి అలాంటి పాట అభినయించే అవకాశం బాలకృష్ణ గారు రావడం ఆయన అదృష్టం. ఈరోజు మీ అందరి ముందు పాడడం నా అదృష్టం. సో మీ అందరి కోసం Sri Tumbura Narada నాదామృతం, Sri Tumbura Narada నాదామృతం, స్వరరాగ రసభావతాళాన్వితం, సంగీతామృతపానం ఇది స్వరసుర జగతి సోపానం, శివుని రూపాలు భువికి దీపాలు, స్వరం పదం ఇహం పరం కలిసిన Sri Tumbura Narada నాదామృతం, స్వరరాగ రసభావతాళాన్వితం. సప్తవర్ణముల మాతృకగా సుప్తవర్ణముల డోలికగా, సప్తవర్ణముల మాతృకగా సుప్తవర్ణముల డోలికగా, ఏడు రంగులే తురగములై శ్వేతవర్ణ రవి కిరణములై, స ప స గరి స ని ద ప మ గ ని క మ గరి స ని స స గ మ గ మ ప మ ప ని స గరి స ని ద రి స ని ద ప స ని ద ప మ Sri Tumbura Narada నాదామృతం, స్వర రాగ రసభావతాళాన్వితం సా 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 స సని బగరి స గ పని స గరి స ని సరి పని స గ పని రి గ ప గరి స సంగీతారంభ సరసహేరంభ స్వర పూజలలో షడ్జమమే రే రే రిమ పని ద మమ పని స గరి మగరి స ని సరి మా గరి స ని సరి ని ద మ ప మగరి ని ద ప మగరి శంభో కైలాస శైలూషికా నాట్య నందిత స్వర నంది రిషభమే గ గా గారి సరి సద సాద ప గ గ పద స మురళి వనాంతాల విరియువ సంతాల మురళి వనాంతాల విరియువ సంతాల చిగురించు మోహన గాంధారమే మా సమగ సనిదమ సమగ మదని మాదని గస మోక్షలక్ష్మీదేవి గోపుర శిఖరాన కలశము హిందోళ మధ్యమమే ప పమ పద ప పమ ప ని ద పద స పద సరి ప మరి స ని ద ప మ ప రి స రి మ ప సరస్వతి రాగాల కుహు కుహు గీతాలు పలికిన కోయిల పంచమమే దా దని సమగరి పద నిరి సని ద పరి సని ద ప మగరి గమ ప వాన జల్లుల వేళ ఆ చక్రవాకాన ఆ వాన జల్లుల వేళ ఆ చక్రవాకాన హర్షాతిరేకాలు దైవతమే నీ సని ద మగరి సని ని ని రి ని రి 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 గ మ ప మగరి మద మద ద మద ని రి గరి స కళ్యాణి సీతమ్మ కళ్యాణ రామయ్య కథ పదముగ పాడే నిషాదమే. తద్దిన్న దిద్దిన్న దిద్దిన్న కిడదిన్న తద్దిన్న దిద్దిన్న దిద్దిన్న కిడదిన్న నిని ప మగ మ ప ని మ ప ని ని స ని ని స స స స ని ని రి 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 ని ని గ గ గ మ రి గ స రి ని స ప ని స మ ప ని గ మ ప స గ మ స మ గ ప మ ని స గ న రి స గ మ గ మ గ రి గ రి గ రి స రి స రి స ని స ని స ని ద ని ద ని ద ప ద ప ద ప మ స గ మ ప గ మ ప ని మ ప ని స గ స గ ప మ ప గ స గ మ గ మ స గ మ ప మ గ రి స ని ద ప మ గ మ ప ని ద ప మ గ రి స ని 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 స స స స ని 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 గ గ గ గ ని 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 మ మ గ మ ప మ గ మ గ రి స గ గ గ ప ప ప ప గ గ గ ని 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 గ గ గ స స ని స గ రి స మ గ రి స ని స ని స ని స ని స ప ని ప ని ప ని మ ప ని స ని స ని స ని స ప ని ప ని ప ని మ గ మ గ మ గ మ గ మ స గ స గ స గ ని స గ మ గ మ గ మ గ మ స గ స గ స గ ని ని స గ మ స గ మ ప గ మ ప ని మ ప ని స స గ మ ప గ మ ప ని మ ప ని స ప ని స స స స స స స స స రి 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 స స స స స స స స గ గ గ గ గ గ గ రి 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 గ గ గ గ గ గ గ గ రి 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 మ మ మ మ మ మ గ మ గ మ గ మ గ మ గ మ గ మ గ స గ మ ప. Sri Tumbura Narada నాదామృతం స్వరరాగ రసభావ తాళాన్వితం.
వా, ఒక్కసారి గుంటూరు మొత్తం
thank you. ధన్యోస్మి, ధన్యోస్మి.
గొప్ప గాయకులుగా పేరు ఎలా వస్తుందండి? ఇంత కష్టమైనటువంటి పాటని అవలీలగా పాడినటువంటి మల్లికార్జున్ కోసం ఇంకొకసారి అద్భుతం, మాకు రికార్డు విన్నట్టుగా ఉంది.
Thank you, thank you Ramu గారు. ఇలాంటి మంచి పాటలు పాడే అవకాశం రావడం చాలా అరుదైపోయిందండి.